Audio Jungle.
Welcome to A P T V ten. Urukunda ఆలయంలో భక్తుల రద్దీని కంట్రోల్ చేసేందుకు పదహైదు మంది కర్నూలు సెక్యూరిటీ టీం. ఘనంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గర్భగుడిలో లక్ష పుష్పార్చన, పుష్పాలతో పూజ ప్రారంభించిన ఆలయ నిర్వహణ అధికారి. అమావాస్యని పురస్కరించుకుని సోమవారం కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన సుప్రసిద్ధ శైవక్షేత్రమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి సోమవారం అమావాస్య కావడంతో ఆంధ్రాతో పాటు తెలంగాణ, కర్ణాటక వివిధ రాష్ట్రాల నుండి ఉదయం నుండి ఆలయానికి భారీగా కదిలివచ్చి దర్శనానికి క్యూలైన్లో బార్లు తీరి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్న భక్తులు. ఈ సందర్భంగా ఆలయం కార్యనిర్వహణాధికారి విజయరాజు, ఆలయ అర్చకులు మాదేవప్ప స్వామి మాట్లాడుతూ విచ్చేసిన భక్తులకు మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి అమావాస్య రోజు లక్ష పుష్పార్చన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఆసక్తి ఉన్న భక్తులు అమావాస్య రోజు ఆలయానికి రుసుము పదకొండు వేల నూట పదహారు రూపాయలు చెల్లించి లక్ష పుష్పార్చన కార్యక్రమం చేసుకోవచ్చని వారన్నారు. భక్తులు ఎక్కువగా రద్దీగా ఉండటంతో భక్తులను కంట్రోల్ చేసేందుకు కర్నూలు నుంచి ప్రత్యేకంగా పదహైదు మంది సెక్యూరిటీ టీంను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అయితే ఏ భక్తులైనా వెండి జనివారంని తులం, రెండు తులాలు లేదా పది తులాల వరకు స్వామివారికి మొక్కుబడిగా వెండి జనివారంని మెడలో వేసుకుంటారు. ఇక్కడ తెలంగాణకు సంబంధించిన ఓ భక్తుడు ఏకంగా ఒకటిన్నర కేజీ వెండితో చేసిన వెండి జనివారం మెడలో వేసుకుని పుష్పార్చన చేపట్టడం జరిగింది. అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా కౌతాళం పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇందులో ఆలయ అర్చకులు, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు.
ఓం విష్ణు విప్రాసౌ విపన్యవోజాభవాం సవిందతే విష్ణోర్య
మళ్ళా వద్దు.
రాజనామధేయస్య, సుజాత నామధేయస్య, మద్రేటి నామధేయస్య, ఐక్య నామధేయస్య, ఓయ విరామ. అస్మాకం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ.
ఎవరు లేరా?
కోరిక కోరిక మేరకు మేరకు లడ్డు ప్రసాదాన్ని.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, ఉరుకుంద గ్రామం, కర్నూలు జిల్లా. అమావాస్యకు ప్రసిద్ధి. వేలాది మంది భక్తులు అమావాస్య రోజున చెప్పనా, వేలాది మంది భక్తులు అమావాస్య రోజున శ్రీ స్వామివారిని దర్శించుకొని తమ మొక్కుబడులు తీర్చుకోవడం ఇక్కడ ఆనవాయితీ. అందుకు సంబంధించి అనేకమైన ఏర్పాట్లు ఈ మధ్య కాలంలో చేయడం జరిగింది. ప్రతి రాజగోపురానికి పంచరంగులు వేస్తున్నాం. రేపు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడున ఈ ఐదు రాజగోపురాలకి కుంభాభిషేకం, కలశ ప్రతిష్ట, అలాగే నూతనంగా గణపతి విగ్రహం, లక్ష్మీ అమ్మవారు, ధ్వజస్తంభం, యాగశాల, నవగ్రహ మండపం వాటి ప్రతిష్టాది కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రత్యేకమైన పూజలు పెట్టాం. ప్రతి స్వాతి నక్షత్రం రోజు, అంటే స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు సుదర్శన హోమం చేస్తున్నాం. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు నాడు రుద్రహోమం చేస్తున్నాం. అలాగే పౌర్ణమికి మహాన్యాస పూర్వక రుద్రహోమం చేస్తున్నాం. ఇలా ప్రత్యేక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేస్తాం భక్తుల సౌకర్యార్థం. అలాగే ఇక్కడ నూట ఇరవై రూములు కొత్తగా కూడా ప్రతిపాదించనైనది కొత్తగా భక్తుల కోసం పెడుతున్నాం. దాతలతో సమీకరించుకుని ప్రభుత్వ ఆదేశాల అనుగుణంగా, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశాల అనుగుణంగా ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాం. అంటే లడ్డూ ప్రసాదం కౌంటర్ ఇక్కడ ఎగ్జిట్ నుంచి అటు వెళ్ళడానికి దూరంగా ఉందని చాలా మంది భక్తులు చెప్పడంతో ఆగమ అనుసారంగా అక్కడ వచ్చే అమావాస్యకి లడ్డూ ప్రసాదం కౌంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందువరకు టెంపుల్ లోపల తాత్కాలికంగా ఇవి ఏర్పాటు చేస్తాం.
మాట్లాడు.
శ్రీ నరసింహ స్వామి దేవస్థానం అమావాస్య రోజు చాలా భక్తులు దర్శనానికి వస్తున్నారు. దీనికి ఏర్పాటుగా డిప్యూటీ కమిషనర్ విజయరాజు గారు బ్రహ్మాండంగా అభివృద్ధి పనులు చేస్తున్నారు. క- కనుక ఆయన ప్రతి ప్రతిదీ చూస్తూ, ఆయన అన్ని అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తూ, చాలా నీట్గా, చాలా మంచితనంగా ఆయన మనకు దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్నారు. జయం.